మిత్రులారా, bojja bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నిన్నటితో మన supreme court chief justice BR Gavai పదవీ విరమణ ముగిసింది. పదవీ విరమణ కంటే 2 రోజుల ముందు నవంబర్ 20, 2025న బిఆర్ గవాయ్ నేతృత్వంలోని 2 తీర్పులు ఇచ్చాయి. ఒక తీర్పు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఒక తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది ప్రజల్లో. ఏమిటా తీర్పులు? ఒకటి, ట్రైబల్ రిఫార్మ్స్ యాక్ట్ 2021 కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో అది గతంలో కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఆర్డినెన్స్ యొక్క కాపీ పేస్ట్ తప్ప అది చట్టం కాదు, అది సరైంది కాదు, న్యాయం కాదు అని గవాయి గారి నేతృత్వంలోని బెంచి ఆ చట్టాన్ని కొట్టివేసింది, ఆ చట్టం రద్దు చేసింది. ఆ చట్టాన్ని మంచి విషయం, మంచి పరిణామం, దీన్ని మనం ఆహ్వానించాల్సిందే. తర్వాత బిఆర్ గవాయి గారి నేతృత్వంలోని మరొక బెంచ్లో justice Vikram Nath, justice PS Narasimha, justice AS Chandrasekhar గారులతో కూడిన బెంచ్, గవాయి నేతృత్వం వహిస్తున్నటువంటి బెంచ్లో గవర్నర్, రాష్ట్రపతి గవర్నర్లకు సంబంధించినటువంటి అధికారాలను కోర్టులు ప్రశ్నించవచ్చునా అనే అంశంపై కూడా తీర్పిచ్చాడు. ఈ తీర్పు కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించకుండా, నొప్పించకుండా తప్పించుకున్నట్టుంది. ఇది ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది, ప్రజాస్వామికవాదులు చర్చ చేస్తున్నారు. ఈ విషయాలకు సంబంధించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ తీర్పును అనుసరించి మనది ప్రజాస్వామ్య దేశమా లేక రాచరిక దేశమా? ఎందుకు అని అంటే, దేశంలోని ప్రతిపక్ష పార్టీలు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో గవర్నర్గా ఉన్నటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం యొక్క కనుసన్నల్లో ఉంటూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను అనుగుణంగా లేక వారి యొక్క విధానాలకు, వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తున్నారు. తద్వారా పశ్చిమ బెంగాల్ కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, లేక బీజేపీ ఏతర ప్రభుత్వాలు ఏర్పడినటువంటి చోట గవర్నర్లు వ్యవహరిస్తున్నటువంటి తీరు పెద్ద ఎత్తున వివాదాలు ఏర్పడుతున్నాయి, చర్చకు దారితీస్తున్నాయి. ఒకానొక దశలో అసలు ఈ గవర్నర్ వ్యవస్థ ఏమిటి, ఎందుకు ఇది ఆరో ఏలులాగా, దాని అవసరం ఏంటి, అది ఎత్తివేయాలని ప్రతిపక్ష పార్టీలు కూడా చర్చించాయి, ఆలోచించాయి, డిమాండ్ చేశాయి. పాలక పార్టీలు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక తీరుగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో తీరుగా మాట్లాడాయి. అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా. అందుకని ఈ గవర్నర్ వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా ఒక వివాదాస్పదమైనటువంటి వ్యవస్థగా ఉంది. అంతేకాదు, రాష్ట్రపతులు కూడా చాలా సందర్భాల్లో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆశ్చర్యానికి, విస్మయాన్ని కలిగించే విధంగా ఉంటున్నాయి. పైగా కేంద్ర ప్రభుత్వ విధానాలకు అనుగుణంగానే ఉంటున్నాయా అనే చర్చ జరిగే విధంగా కూడా ఉంటున్నాయి. ఈ స్థితిలో స్టాలిన్ నాయకత్వంలోని తమిళనాడు ప్రభుత్వం తాము ఆమోదించినటువంటి 30 బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ రవి అనేటువంటి ఆయన తొక్కిపెట్టాడు. ఆ బిల్లులు అతిగతి లేకుండా పోయింది. వాటిని ఆమోదించటం లేదు, తిరస్కరించటం లేదు, లేదు కేంద్ర ప్రభుత్వానికి పంపించటం లేదు, రాష్ట్రపతికి పంపించటం లేదు. అయ్యా ఏమిటిది అని అడిగి అడిగి అలసి చివరికి విధిలేక వారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ద్విసభ్య కమిటీతో కూడుకున్నటువంటి న్యాయమూర్తులతో కూడుకున్నటువంటి సుప్రీంకోర్టు బెంచి 2025 ఏప్రిల్ 8వ తారీఖు నాడు ఒక స్పష్టమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమిటి? అలా తొక్కి పెట్టడానికి వీలు లేదు, మీరు ఖచ్చితంగా ఆ బిల్లులను ఎందుకు తిరస్కరిస్తున్నారో ప్రభుత్వానికి పంపించండి, లేదు రాష్ట్రపతికి పంపించండి తప్ప మీ దగ్గర ఉంచుకోవటానికి వీలు లేదు. అంతేకాదు, అలా ఉంచుకున్నట్లయితే దాన్ని మీరు ఆమోదించినట్టుగానే భావించి ఆ బిల్లులను అమలు చేసే అధికారం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది అని కూడా స్పష్టం చేసింది. ఆ సందర్భంగా ఆ ద్విసభ్య ధర్మాసనం ఇది ప్రజాస్వామ్య దేశమని గుర్తుంచుకోవాలని చెప్పింది. ఇది రాచరిక వ్యవస్థ కాదని చెప్పింది. గవర్నర్లు విచక్షణాధికారం పేరుతోటి తాము ఎంతకాలమైనా సరే తొక్కిపెట్టొచ్చు అనే అటువంటి చర్యలు ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టు అని కూడా చెప్పారు. అందరూ హర్షించారు, ఒక మంచి విషయంగా భావించారు. ఆ తర్వాత ఇదే ఇట్లాంటిదే అదే విషయంలో ఈ విధంగానే రాష్ట్రపతి కూడా తమ దగ్గరికి వచ్చినటువంటి బిల్లులని ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి వాటిని వారు ఆమోదించాల్సి ఉంటుంది, లేదా తగిన సూచనలు సలహాలతో కామెంట్స్తో తిరస్కరించాల్సి ఉంటుంది తప్ప ఏ చర్య తీసుకోకుండా అట్టి పెట్టడానికి వీల్లేదు అని కూడా చెప్పారు. ఇది రాష్ట్రపతి గారికి కోపం తెప్పించింది. నేను రాష్ట్రపతి గారికి కోపం తెప్పించింది అనడం తప్పేమో, ఎందుకంటే ఇది మన దేశ ప్రధానమంత్రికి, అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కోపం తెప్పించింది. కానీ వాళ్లకు రాయలేదు కదా, వాళ్ళ గురించి అనలేదు కదా కోర్టు. కాబట్టి ఏం చేసిన వాళ్ళు, ఇది సరికాదు, కోర్టులు తమ అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నాయి, గవర్నర్ అధికారాన్ని రాష్ట్రపతి అధికారాన్ని తామే చెలాయిస్తా ఉన్నారు అని కోర్టుల పైన ఆయా రాష్ట్ర ప్రభుత్వాల పైన వాకులు చెవాకులు కేంద్ర ప్రభుత్వం పేలింది. ఈ స్థితిలో 14 అంశాలతో కూడినటువంటి ఒక ప్రశ్నావళిని పంపిస్తూ అసలు కోర్టులకు రాష్ట్రపతిని గవర్నర్ను ప్రశ్నించే అధికారం ఉందా, అలా ప్రశ్నించవచ్చా, ఏ రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం ప్రశ్నిస్తున్నారో చెప్పండి. కేంద్ర ప్రభుత్వం కూడా అడగనటువంటిది కోర్టులు అడగవచ్చా, అంటే ఒక ప్రభుత్వం కంటే కోర్టులు అతీతమైనయా అన్న విధంగా రాష్ట్రపతి గారి నుండి ఒక లేఖ వచ్చింది సుప్రీంకోర్టుకు. ఆ లేఖ పైన చర్చోపచర్చలు జరిగాయి. జరిగి చివరికి నిన్నగాక మొన్న ఏది నవంబర్ 20 తారీఖు నాడు తీర్పు చెప్పారు. ఏమని చెప్పారు అని అంటే, రాష్ట్రపతిని గవర్నర్ను కోర్టులు ప్రశ్నించజాలవు, వాళ్లకు విశేష అధికారాలున్నాయి, న్యాయ అన్యాయాలను మంచి చెడులను తక్షణకే వదిలేస్తున్నాం అని గవాయి గారి నాయకత్వంలోని బెంచి తీర్పు చెప్పింది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది, మనది ప్రజాస్వామ్య దేశమా లేక రాచరిక దేశమా? ఇక్కడ మనం ఆలోచించాల్సింది, మనం ఒక రాజ్యాంగం ప్రకారం పరిపాలించబడుతున్నటువంటి ప్రజాస్వామ్య దేశమా లేక ఒక నియంతృత్వ దేశమా? మన గవర్నర్లు మన రాష్ట్రపతులు రాజులా? ఈ విషయాన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. లేనట్లయితే ప్రజాస్వామ్యానికి అర్థం లేదు, లేనట్లయితే ప్రజలకు ప్రతిపక్ష పార్టీలకు మనుగడ లేదు, సమస్యల పరిష్కారానికి మరో మార్గం లేకుండా పోతుందని మనవి చేస్తున్నాను. మన అనుభవంలో కొన్ని విషయాలను మనం చూద్దాం. ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక పార్టీ నుంచి ఒక గుర్తుతో ఎన్నికవుతారు. అయిన తర్వాత ఆ పార్టీకి రాజీనామా చేసి మరో పార్టీలో చేరుతారు. చేరి ఆ పార్టీని ప్రభుత్వం నుంచి కూలదోస్తారు, ఇంకో ప్రభుత్వం ఏర్పడుద్ది. ఇది సరైందా న్యాయమా అని అంటే కాదు అనే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అని ఒక చట్టం ఉంది. మరి ఆ చట్టం ఉన్నాక వీళ్ళు ఎట్లా ఫిరాయిస్తారు? పార్టీ మారటం అంటేనే ఒక పార్టీలో గెలిచి ఒక గుర్తుతో గెలిచి మరో పార్టీలో చేరి ప్రభుత్వంలో భాగస్వాములు అవటం అంటేనే రాజ్యాంగ వ్యతిరేకం, ఆ చట్ట వ్యతిరేకం కావాలి కదా. అంటే కాకుండా ఆ చట్టంలో కొన్ని లొసుగులు ఉన్నాయన్నమాట. ఇంతమంది కలిసి తిరుగుబాటు చేస్తే అది తిరుగుబాటు కాదు, అది పార్టీ మారినట్టు కాదు అని, లేదా వాళ్ళు పార్టీ మారినరని నిరూపించండి అని. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళపైన విచారణ జరుగుతూ ఉంది. చేరినరా చేరలేదా అని, చేరినరా చేరలేదా అనే విషయాన్ని జరుగుడేంది? దేశమందరికి కనపడుతుంది, కళ్ళ ముందు కనపడుతుంది, చెవులకు వినపడుతుంది. అయినా చట్టానికి మాత్రం కన్ను లేవు, చెవులు లేవు. అందుకే గంతలు కట్టుకుంటారేమో. ఆ గంతలు కళ్ళకే కాదు, బహుశా చెవులు కూడా వినపడకుండా కట్టుకుంటారేమో. లేకపోతే ఏంటి, అనర్హులుగా ప్రకటించకుండా గవర్నర్ విచక్షణ అధికారాన్ని పేరుతో నెలల తరబడి కొనసాగుతూ ఉంది. ఎట్లా? ఇది కేవలం తెలంగాణ ముచ్చట కాదు నేను చెప్పేది. ఇక్కడ ఇంకా ప్రభుత్వం ఏం పడిపోలే, మారలే. కానీ మన పక్కన్నటువంటి మహారాష్ట్రలో ఏం జరిగింది? ప్రభుత్వం ఏం పడిపోయింది. అలాగనే బీహార్లో ఏం జరిగింది? అలాగే యూపీలో ఏం జరిగింది? అలాగే ఇతర రాష్ట్రాల్లో ఏం జరిగింది? ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరినటువంటి ప్రభుత్వాలు పడిపోయినాయి. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ ఆ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన, మంత్రుల పైన చర్యలు తీసుకోవటానికి వెనకాడుతారు. ఎందుకంటే వాళ్ళు కూడా వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే ఉంటారు కనుక, లేక ఆ ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అనుగుణంగా ఉండేటువంటి వాళ్ళే ఉంటారు కనుక. మరి ఈ సమస్యలు ఎట్లా పరిష్కరించాలి? పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంని పకడ్బందీగా ఎందుకు అమలు చేయరు? దాంట్లో ఉన్నటువంటి లొసుగులను సరిచేసి ఎలాంటి అరమరికలు లేకుండా పార్టీ మారితే ఆటోమేటిక్గా అతని సభ్యత్వం రద్దు అవుతుంది. అసెంబ్లీ సభ్యుడైతే అసెంబ్లీ, పార్లమెంట్ సభ్యుడైతే పార్లమెంట్ రద్దు అవుతుంది అని రాసుకోవచ్చుగా. ఎందుకు రాసుకోరు? వాళ్ళకి ఇష్టం లేకపోతే ఇంకో దాంట్లో చేరొచ్చు, చేరొద్దని ఎవరు అనం. కానీ చేరి అక్కడి నుంచి పోటీ చేసి గెలువనండి. కానీ గవర్నర్ విచక్షణ అధికారాన్ని, విశేష అధికారాలను అడ్డం పెట్టుకొని విచక్షణారహితంగా పార్టీలు మారి ప్రభుత్వాలు పడగొట్టేటువంటి పరిస్థితి ఎందుకు? ఒకటి. రెండోది, ఒక ప్రభుత్వంలో గెలుస్తారు, ముఖ్యమంత్రి అవుతాడు, ఆ ప్రజలని, లేక దేశ ప్రధానమంత్రి కూడా అవుతాడు, ఆ ప్రజలని, ఆ రాష్ట్రాన్ని, దేశాన్ని దోపిడీ చేస్తారు, ఆర్థిక దోపిడీకి గురి కాబడుతుంది. లేదు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీల పైన రేపు కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, అవినీతి అక్రమ సంపాదన కేసులు ఉన్నాయి, లేదు ఎన్నికల్లో అక్రమాలు చేసి గెలిచాడనేటువంటి కేసులు ఉన్నాయి. కానీ ఏ కేసు కూడా సంవత్సరాల తరబడి, అంటే ఎన్ని సంవత్సరాలు అనుకుంటారో మీరు తెలుసా? మీ అందరికీ తెలిసిన ఒక విషయం చెప్తా, మనకు తెలియని చాలా ఉన్నాయి. మన పక్క రాష్ట్రం నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేసులో 13 సంవత్సరాల నుంచి బెయిల్ పైన తిరుగుతాడు. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కాదు, 13 సంవత్సరాల నుంచి. ఏమయ్యా, కోర్టులకు ఏమనిపించదా? న్యాయమూర్తులకు ఏమనిపించదా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏమనిపించదా? ప్రజలకు ప్రజలు గుడ్డోళ్ళ, వాళ్ళు ఏం చేయరా? సిగ్గుమాలిన పనులు ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఇది ఏ విధంగా ప్రజాస్వామ్యమో అర్థం కాదు. మరి ఆ గవర్నర్లు ఏమనాలి? ఆ కోర్టులు నా చట్టాలను ఏమనాలి? ఆలోచించండి. అంతేకాదు, ఈరోజు 42% రిజర్వేషన్ కావాలని తెలంగాణలో బీసీ సామాజిక వర్గం పోరాడతాం. అందుకు సంబంధించి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి, అయ్యా 42% ఇవ్వండి, ఆర్డినెన్స్ ఇస్తున్నాం, మీరు ఆమోదించండి అని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారికి లేఖ రాసింది, ప్రధానమంత్రికి లేఖ రాసింది, రాష్ట్రపతిని కలిసి మెమోరాండం ఇచ్చారు. కానీ ఉలుకు లేదు పలుకు లేదు. ఒకవైపు కోర్టులు ఎన్నికలు పెడతారా పెట్టరా అని అడుగుతాయి, రెండో వైపు ఈ రాజ్యాంగ వ్యవస్థ లేనటువంటి వీళ్ళు ఉలుకు పలుకు లేకుండా ఉంటారు. దీన్ని ఎట్లా చూడాలి? వాళ్ళకు విశేష అధికారాలు ఉన్నాయనేటువంటి పేరుతోటి ఇదే నా వాళ్ళ విచక్షణ అధికారం అని ఆలోచించమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇప్పుడు గవాయ్ గారి నేతృత్వంలోని బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును పరిశీలిద్దాం. గత అనుభవాల నుంచి మనం చెప్పుకున్నటువంటి మన కళ్ళ ముందున్నటువంటి విషయాల నుంచి మరి ఎవరు కాపాడాలి ఈ ప్రజలని, ఈ దేశాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని ఎవరు కాపాడాలి? రాజ్యాంగం ప్రకారం మాకు అధికారం లేదు, కోర్టులకు అధికారం లేదు అని తీర్పిచ్చారు. మరి అధికారం ఎవరికి ఉంది? ఆ రాజ్యాంగం మార్చేటువంటి వ్యవస్థకైతే ఉంది కదా. ఆ రాజ్యాంగానికి ఎవరు సవరణలు చేయాలి? కోర్టులు సవరణ చేయకపోవచ్చు, కానీ పార్లమెంట్ సవరణ చేయొచ్చు కదా. కోర్టులు కొత్త చట్టాన్ని చేయకపోవచ్చు, పార్లమెంట్ కొత్త చట్టాన్ని తయారు చేయొచ్చుగా. మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది రాచరిక వ్యవస్థ కాదని ఈ న్యాయమూర్తులు భావించినప్పుడు ఎందుకు పార్లమెంట్ లో అవసరమైన సవరణలు రాజ్యాంగానికి చేయండి, గవర్నర్ రాష్ట్రపతుల యొక్క అధికారాలకు సంబంధించినటువంటి విషయం పైన సవరణలు చేయండి అని ఎందుకు సూచించదు? ఒక చట్టం చేయండి అని ఎందుకు సూచించదు? రాజ్యాంగం లేదు అని చెప్పి ఊరుకుంటే అయిపోద్దా? అలా సూచిస్తే మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటారా? ప్రజలు హర్షిస్తారు, స్వాగతిస్తారు. కాకపోతే స్వార్థపర పాలక వర్గాలకు అది బాధ కలగవచ్చు. న్యాయాన్ని రక్షించే మీరే మేము న్యాయం చేయలేం, మాకు అధికారం లేదు అంటే మరి ప్రజలు అన్యాయం అయిపోవాలా, దేశం అన్యాయం అయిపోవాలా? ఆలోచించమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ప్రజలరా, రాజ్యాంగంలో ఏముంది, కోర్టులకు అధికారాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని చర్చించటానికి మనం సరిపోం. కానీ గవర్నర్లు, రాష్ట్రపతులు అధికారాలను చర్చించే విషయంలో, ఆలోచించే విషయంలో మన కళ్ళ ముందు అనేక అనుభవాలు కనపడతా ఉన్నాయి. అనుభవాల రీత్యా ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి, ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సినటువంటి, ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాల యొక్క హక్కులు కాపాడుకోవాల్సినటువంటి, ప్రజల యొక్క హక్కులు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రజలపైన ఉంది. ప్రభుత్వాలు చేయనప్పుడు, గవర్నర్లు చేయనప్పుడు, రాష్ట్రపతులు చేయనప్పుడు ప్రజలే ఈ పని చేయాలి. 42% రిజర్వేషన్లు కావాలి, 9th షెడ్యూల్లో చేర్చమని కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అడుగుతారో, ABCD వర్గీకరణ కావాలని మాదిగ దండోర మహా ఉద్యమం ఏ విధంగా నడిచిందో, మరో స్వాతంత్ర పోరాట ఉద్యమం గతంలో ఏ విధంగా నడిచిందో, ఆ విధంగానే పాలక వర్గాల యొక్క అప్రజాస్వామిక చర్యలపైన, అవినీతి చర్యలపైన కూడా ఉద్యమం నడవాల్సినటువంటి అవసరం ఉంది. క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు, అవినీతికర కేసులు ఉన్నటువంటి వాళ్ళు, అనైతిక చర్యలు పాల్పడినటువంటి వారు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండాలని ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని రాష్ట్రపతులు, గవర్నర్లకు కూడా రాజులు కారు అనేటువంటి విషయాన్ని గమనంలో ఉంచుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత వారిపై ఉంది అనేటువంటి విషయం కూడా వారు గమనంలో ఉంచుకోవాలి. విశేష అధికారాల పేరుతోటి, రాజ్యాంగంలో లేదనే పేరుతోటి, కోర్టులు తమని ప్రశ్నించలేవనేటువంటి పేరుతోటి ఈ విధంగానే కొనసాగితే మన పొరుగు దేశాల్లో ఏం జరుగుతుంది? ప్రభుత్వాలు విఫలమైనప్పుడు, కోర్టులు విఫలమైనప్పుడు ప్రజలే ఆ ప్రభుత్వాన్ని, న్యాయాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటారు. ప్రజా తిరుగుబాటు జరుగుతుంది. సరైనటువంటి తీర్పులు ప్రజలు ఇస్తారు. అలాంటి పరిస్థితి మన దేశంలో రాకుండా చూసుకోవాలని చెప్పి పాలక వర్గాలకు విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా సరే విశేష అధికారాల పేరుతో గవర్నర్లు, రాష్ట్రపతులు ప్రశ్నించరాదనేటువంటి తీర్పును పై ఆలోచించాలని, ఇది సరికాదని, మనలాంటి ప్రపంచంలోనే ఒక అతిపెద్ద ప్రజాస్వామిక దేశానికి ఇదొక మచ్చగా ఉంటుందని మనవి చేస్తూ bojja bikshamaiah YouTube channel చూస్తూనే ఉండండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.